Preview, preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. విజయనగరం జిల్లా గణపతి నగరం మండలం మధుపాడులో వివాదం. భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం, గర్భిణీల ఆవేదన. మంగళగిరిలో జనసేన జనవాణి కార్యక్రమం విజయవంతం. నేతల హాజరుతో ప్రజల సమస్యలకు పరిష్కార యత్నం. మాజీ మంత్రి పాలేటి రామారావు చీరాలలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి జాయింట్ కలెక్టర్ ఆదేశాలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై అరవింద్ కేజ్రీవాల్ స్పందన. చీరాల్లో క్రీడా ప్రోత్సాహం, ఫుట్బాల్ టోర్నమెంట్ ప్రారంభం. విజయనగరం జిల్లా గణపతి నగరం మండలం మధుపాడులో గ్రామ సర్పంచి పైడిపు నాయుడు స్థానిక తహసీల్దార్ రత్నకుమార్కి అక్రమ కట్టడాలపై ఫిర్యాదు చేయడంతో పెద్ద వివాదం చోటు చేసుకుంది. తహసీల్దార్ రత్నకుమార్ సర్పంచి పైడిపు నాయుడుపై ఏకవచనంతో దుర్భాషలాడుతూ బయటకు పో, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదంటూ తహసీల్దార్ రత్నకుమార్ వ్యాఖ్యలు చేశారు. ఈ వివాదం స్థానికుల్లో కలకలం రేపింది. తహసీల్దార్ ప్రవర్తనపై మధుపాడు గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు.
అందుకే మీరు సార్ ఎవరో చదివించండి సార్, ఇది ఎవరో చదివించండి సార్.
నువ్వు బయటకు బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళవా, బయటకు వెళ్ళు.
పై అవసరం దృష్ట్యా వెళ్తాం సార్, వెళ్తాం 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 సార్. మా సమస్య అయిపోతే వెళ్తాం.
నీ సమస్య నేను చేస్తున్నా, నువ్వు బయటకు వెళ్ళవా ముందు,
మీరు సార్, మాకు ఏదైనా సమస్య వస్తే అధికారులుగా మీకు మీకు చెప్పుకోవడానికి మేము వస్తాం సార్.
నువ్వు బయటకు వెళ్ళు, నువ్వు బయటకు వెళ్ళవా ముందు, నువ్వు బయటకు వెళ్ళవా, నువ్వు బయటకు వెళ్ళవా ముందు,
అధికారులుగా మీరు ఉన్నారు కాబట్టి మీరు చెప్పుకోవడానికి మీకు వస్తాం. మా మా విలేజ్ లో ఏదైనా అక్రమాలు జరిగితే ఎగ్జిక్యూటివ్ మినిస్టర్ మెజిస్ట్రేట్ గా మీకు చెప్పుకోవాలి. మీరు మాకు బాధ్యత.
నువ్వు బయటకు వెళ్ళు, నువ్వు బయటకు వెళ్ళు, నాతో మగవాళ్ళు లేదు.
కానీ సర్పంచ్ దయచేసి అవమానపరచకండి, సర్పంచ్ అవమానపరచకండి, సర్పంచ్ అవమానపరచకండి, సర్పంచ్ అవమానపరచకండి.
నువ్వు ఎవరు అవమానపడుతున్నావు? బయటకు వెళ్ళు.
సర్పంచ్ ని బయటికి వెళ్ళు బయటికి వెళ్ళు అని సార్ అంటారు అసలు? నేను మీ సమస్య చెప్పుకోవడానికి వచ్చాను.
నువ్వు ఎవరో వాయిస్ మాట్లాడడానికి
ఎవడే గ్రామ సర్పంచ్ సార్, గ్రామ సర్పంచ్ గానే నేను అడుగుతున్నాను.
అయితే నువ్వు అడుగుతావు, కంప్లైంట్ చేసుకెళ్ళు.
అక్రమ కల్వర్ట్ నిర్మాణానికి మీరు ఎందుకు రావట్లేదు? కంప్లైంట్ చేస్తున్నాం సార్, కంప్లైంట్ చేస్తున్నాం.
ఎందుకు నా కాదు, నువ్వు ఇంకేం కంప్లైంట్ చేస్తావు?
కానీ అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు అంటున్నాను. కల్వర్ట్ నిర్మాణానికి మీరు ఎందుకు సహకరిస్తున్నారు?
నేను అబద్ధాలు చెప్పలేదే.
కల్వర్ట్ నిర్మాణానికి.
భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు డెలివరీ చేయకుండా ఇబ్బందులు పెడుతున్న వైద్యులు, డెలివరీ చేయడానికి లంచాలు అడుగుతున్న సిబ్బంది, పురిటి నొప్పులు భరించలేకపోతున్నామని కనికరం చూపని వైద్యులు, డాక్టర్లు గర్భిణీలను తిడుతూ నొప్పి గవర్నమెంట్ ఆసుపత్రిలోనే వస్తుందా, అయితే ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించుకొని వ్యంగ్యంగా మాట్లాడిన ఘటన. బిడ్డ బయటకు వచ్చే సమయంలో నొప్పిని భరించలేక వేడుకున్న గర్భిణిని మొదటి కాన్పు ప్రైవేట్ ఆసుపత్రిలో చూసుకున్నావా, అక్కడ నొప్పులు రాలేదా, సినిమాలు ఎక్కువ చూస్తావా, డైలాగులు చెప్తున్నావు అంటూ వ్యంగ్యంగా మాట్లాడిన వైద్యురాలు ప్రమీళారాణి. కాన్పయ్యాక బిడ్డను పక్కన పడేశారు. ఆ తర్వాత ఎవరూ మమ్మల్ని పట్టించుకోలేదని, రిజిస్టర్లో మా పేర్లు కూడా తప్పుగా రాశారంటూ పేర్లు సరిచేయమంటే లంచం అడుగుతున్నారని, రోగులకు నీళ్ల పాలు ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన బాలింత డాక్టర్పై తగిన చర్యలు తీసుకోవాలని బాలింత ఆవేదన వ్యక్తం చేస్తుంది.
వాళ్ళ పరిస్థితి ఏంటి? పాలు కూడా పేషెంట్లకు పోసే పాలు కూడా నీళ్ళ పాలే. ఆ ఫుడ్ సరిగా ఉండదు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్నా పట్టించుకోరు.
అసలు అంత నొప్పి వస్తుందంటే కూడా ఏం పట్టించుకునేది లేదు. శ్రావణి కుమారి, మా ఫాదర్ వాళ్ళది వచ్చేసి బొందిగూడెం కొత్తూరు విలేజ్. నేను డెలివరీ కోసమని భద్రాద్రం భద్రాచలం ఏరియా హాస్పిటల్కి వెళ్ళాక డెలివరీ టైంలో ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుంటున్నారు. అక్కడ ఒక్కరనే కాదు, సిజేరియన్ చేసిన వాళ్ళకి కూడా డాక్టర్స్కి ప్రతి ఒక్కరు ఇంకా లంచాలు లంచాలతోనే ప్రతి ఒక్కరికి ఇచ్చాము.
ఇచ్చారా డబ్బులు? ఇచ్చారా? ఎంతెంత ఇచ్చారు?
డెలివరీ డెలివరీ రూమ్లో నుంచి వచ్చాక మా ఆయన దగ్గర ఐదు వందలు, ఇంజక్షన్ కనేసి పదహారు వందలు, బయట నర్సులకు వచ్చేసి మూడు వందలు, ఊ- ఊడ్చే వాళ్ళకి వందలు వందలు, క్లీన్ చేసిన వాళ్ళకి అంతే, బయట మా డ్రెస్ చేంజ్ చేయడానికి వన్ డేకి హండ్రెడ్, ఎప్పుడు స్టిచెస్ దగ్గర క్లీన్ చేసినా హండ్రెడ్, బయట ఏది చూసినా లంచాలే.
ఆ, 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 ఆ,
అది గవర్నమెంట్ హాస్పిటల్ అయినప్పుడు అన్ని లంచాలతో నడుస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఎందుకు, ప్రైవేట్కే వెళ్ళొచ్చు కదా. అదే డబ్బులు ఉంటే మేము ప్రైవేట్లో చేయించుకుంటాం కదా.
ఆ,
డాక్టర్ ప్రమీల రాణి కూడా అంతే, బాగా పెయిన్ వస్తుంది అంటే,
ఆ, ఆ,
పెయిన్ బాగా నొప్పి వస్తుంది అంటే ఫస్ట్ ఎప్పుడు డెలివరీ చేసి.
ఆ.
మంగళగిరిలోని జనసేన పార్టీ రాష్ట్ర కార్యాలయం వద్ద జరిగిన జనవాణి కార్యక్రమంలో జనసేన పార్టీ కృష్ణా జిల్లా ప్రెసిడెంట్ బండ్రెడ్డి రామకృష్ణ, రాష్ట్ర తూర్పు కాపు corporation chairman Shrimati Palavalasa Yashasvi, Vijayawada regional coordinator అయిన మల్లెపు విజయ, అలాగే అడ్వకేట్ల అనుకుల రమేష్, శ్రీకాంతులు జనవాణి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. బాపట్ల జిల్లా చీరాల్లో పాలేటి రామారావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ, కౌన్సిల్ తీర్మానం చేసినాక మేము విగ్రహ శంకుస్థాపన చేశాం, కానీ జాయింట్ కలెక్టర్ వచ్చి మీరు ఇక్కడ విగ్రహం పెట్టుకోవడానికి వీల్లేదని అన్నారు. మేము ఇక్కడ ఎందుకు పెట్టకూడదని అడుగుతున్నామని పాలేటి రామారావు అన్నారు.
వద్దు, అదిగో మరుగుదొడ్లు పక్కన పెడతాను. ఆయన విజిట్ చేశాడు. అక్కడ జాయింట్ కలెక్టర్ గారు విజిట్ చేశారు. అక్కడ మరుగుదొడ్లు ఉన్నాయి, ట్యాక్సీ స్టాండ్ ఉంది. తెలీదా? ఐఏఎస్ చదువుకున్నారు కదా, తెలీదా? మరుగుదొడ్ల పక్కన ఎన్టీఆర్ విగ్రహాన్ని పెడతారా? అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పెడతారా? మరుగుదొడ్ల పక్కన పేదలు దళితులు ఉన్నటువంటి ట్యాక్సీ స్టాండ్ని లేపేసి వాళ్ళని పెడతారా? స్వేచ్ఛగా అవకాశం ఉన్నటువంటి అటు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది పక్కనే, ఎదురుగా సగర్వంగా అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని సెంటర్లో మేము పెట్టుకుంటామంటే జాయింట్ కలెక్టర్ వచ్చి వద్దంటాడా? ఆయన ఏ పార్టీ ఏ పార్టీ తరఫున వచ్చాడు? తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకం అని చెప్పేసి నేను పత్రికాముఖంగా చెబుతున్నా.
కనుక అదే ఆయన ఏమంటాడు, డివైడర్ డివైడర్స్లో పెట్టకూడదు అంటాడు. ఓకే, పెట్టొద్దు. ఎందుకు పెట్టాలి? డివైడర్స్లో పెట్టకూడదు కదా. నేను అదే అడిగాను. మన మన కూరగాయల మార్కెట్ దగ్గర, అదే రోడ్లో కూరగాయల మార్కెట్ దగ్గర మదర్ తెరీసా విగ్రహం ఉంది. ఈ వరుసను చెప్పుకుంటూ పోతే తర్వాత మన అశోక్ కుమార్ గారిది ఉంది, ఆ తర్వాత వచ్చేటట్టయితే ఇక్కడ ఫూలే గారిది ఉంది, ఆ తర్వాత చంద్రమౌళి గారిది ఉంది, తర్వాత తర్వాత మొల్ల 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 గారిది ఉంది, ఆ తర్వాత ఇంకా రెండు మూడు ఉన్నాయి, ఆ తర్వాత ఘంటసాల గారిది ఉంది. ఇవన్నీ ఉన్నాయి సార్. ఏదో స్థానిక ప్రజలు ఆయా వర్గాల వారు కోరుకుంటే అవకాశం ఇచ్చింది మున్సిపల్ కౌన్సిల్ అని చెప్పి చెబితే అట్లా కుదరదంట. మరి కుదరినప్పుడు అవన్నీ ఉన్నాయి కదా సార్. అన్న నందమూరి తారక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. గతంలో మొత్తం స్థానికంగా ఎప్పుడు కాంగ్రెస్ వారు వైసీపీ వారు ఉంటున్నారు. అయిన తర్వాత కలెక్టర్ గారు దానికి కన్వీనర్ ఈ కమిటీకి, ఆయన ఈ యొక్క నిర్ణయాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తారు. ప్రభుత్వం వారు అనుమతి ఇవ్వాలి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ట్రాఫిక్ ప్రాబ్లం వచ్చే కాడ పెట్టవద్దని చెప్పేసి, ఎందుకంటే ప్రమాదాలు జరుగుతాయనే ఆలోచనతోటి వారు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వాలకి. వారు జీవో తయారు చేసి ఇలాంటి మనం అనుకున్న ప్లేసెస్లో పెట్టకూడదు అని జీవో ఇచ్చారు. అయితే స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి ఆయా వర్గాల యొక్క, సపోజ్ అంబేద్కర్ గారి విగ్రహం మేము పెట్టాలనుకున్నాం, మేము వారిని అప్రోచ్ అయ్యాం. సరే, వారి అభిమానులు దళిత వర్గాలు కానివ్వండి, వెనుకబడిన వర్గాలు కానీ కోరుతున్నారు, ఇద్దాంలే అని స్థానిక సంస్థ నిర్ణయం తీసుకుంటుంది. దీంట్లో ప్రభుత్వం జోక్యం చేసుకోవట్లా. అలానే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు పెట్టారు, అలానే నందమూరి తారక రామారావు గారి విగ్రహాలు పెడుతున్నారు. అలానే మన చీరాలు అయితే మదర్ తెరీసా గారి విగ్రహం పెట్టాం, ఫూలే గారి విగ్రహం పెట్టాం, ఘంటసాల గారి విగ్రహం పెట్టాం, చంద్రమౌళి గారి విగ్రహం పెట్టాం, మాజీ ఎమ్మెల్యే గారిది, ఇట్లా అనేక విగ్రహాల్ని మనం పెట్టుకున్నాం. వారి స్థానిక సంస్థలు మున్సిపాలిటీ వారు ఇచ్చారు అనుమతి, పెట్టుకున్నాం. ఎవరు దీంట్లో కూడా అబ్జెక్షన్ పెట్టలేదు. అయితే నేను అనేది ఏంటంటే, ఈ నేపథ్యంలో జాయింట్ కలెక్టర్ గారు చీరాలు రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? జాయింట్ కలెక్టర్ గారు వారికి ఎలాంటి అధికారాలు లేనప్పుడు వారి విషయంలో జోక్యం చేసుకోవడానికి చీరాల ఎందుకు రావాల్సి వచ్చింది అనేది నా ప్రశ్న. పత్రికా సోదరుల ముందే బహిరంగంగానే అడుగుతున్నాను. వచ్చినప్పుడు అధికారం ఆయన ఏం చెప్పాడు? ఏ అధికారం ఉన్నా కూడా అది మున్సిపాలిటీకే ఉంటుంది తప్ప, మున్సిపల్ కౌన్సిల్కి ఉంటుంది తప్ప మాకు ఎలాంటి అధికారాలు లేవని వారు చెప్పి ఉన్నారు కదా. మరి వీరు ఇక్కడ దాకా రావటం దేనికి? కౌన్సిల్ వారు తీర్మానం చేశారు, రెండు విగ్రహాలను కోరారు, రెండు విగ్రహాలు పెట్టుకోమని తీర్మానం చేశారు. మరి వారు ఎందుకు వచ్చారు? వాళ్ళు అవకాశం ఇచ్చారు, మీరు చెడగొట్టమాకండి అని మేమంటే ఆ లేదు లేదు అని అంటారు. మరి ఎందుకు వచ్చారు ఆయన? గడియాస్తంభం సెంటర్లో ప్రజల ఆకాంక్షకి అనుకూలంగా అనుగుణంగా మంజూరైనటువంటి గడియాస్తంభ సెంటర్ విగ్రహాన్ని వద్దు అని ప్రజల సెంటిమెంట్ని తెలుగుదేశం పార్టీకి నష్టం చేయడానికే ఆయన వచ్చారని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. లేకపోతే ఆయన రావాల్సిన అవసరం ఏంటి? ఆయన పవర్స్ లేవు. ఆయనే చెప్పాడు, ఈ విగ్రహాల గురించి మాకేం పవర్స్ లేవు, లోకల్ బాడీస్గా ఉంటాయి, మున్సిపాలిటీగా ఉంటుంది అని చెప్పారు కదా. మరి ఎందుకు వచ్చారు? వచ్చిన ఆయన మున్సిపల్ కౌన్సిల్ తరఫున మంజూరైనటువంటి రెండు విగ్రహాలను పెట్టుకోండి అనొచ్చుగా. లేదు, ఆయన ఎన్నికల అధికారి, మీకు తెలుసు కదా, జాయింట్ కలెక్టర్ గారు ఎన్నికల అధికారి. వారు అదే సెంటర్లో చీరాలు ఎక్కడైనా సరే ఈ నియోజకవర్గం మొత్తం వేటపాలెం కానివ్వండి, ఈపూరుపాలెం కానివ్వండి, మన చీరాల పేరాల చంద్రాల సెంటర్ కానివ్వండి, ప్రసాద్ సెంటర్ కానివ్వండి, గడాసమ సెంటర్ కానివ్వండి, మన రైల్వే స్టేషన్ దగ్గర కానివ్వండి, ఆయన విచారణ చెప్పి చెప్పండి, పోలింగ్ పెట్టమని చెప్పండి. ప్రజలు ఏది గడాసమ సెంటర్ అది కావాలా, మరుగుదొడ్ల పక్కది కావాలా అని ప్రజలు ఏది కోరుకుంటే దాన్ని ఆయన రికమెండ్ చేయమని చెప్పండి. ఏమీ లేకుండా పిలవని పేరెంటానికి వచ్చేసి ఆయన వచ్చి గడేస్తంభ సెంటర్లో అన్నగారి విగ్రహాన్ని కాదంటాడా? ఆయన ఏదో కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చారని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. వారి యొక్క పదవికి, వారి యొక్క హోదాకి, వారు ప్రవర్తించిన దానికి సరిపోవట్లేదని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను.
మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై స్పందించారు. ఢిల్లీలో ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి స్వీకరిస్తామని చెప్పారు. విజయం సాధించిన బీజేపీ పార్టీ కేజ్రీవాల్ కృతజ్ఞతలు తెలిపారు. బీజేపీ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఆయన కోరుతున్నారు. మేము కేవలం ప్రతిపక్ష పాత్రే కాకుండా ప్రజల కష్టసుఖాల్లో పాల్గొంటామని కేజ్రీవాల్ అన్నారు.
के लिए बहुत बहुत बधाई देता हूं और मैं उम्मीद करता हूं कि जिस उम्मीद के साथ और जिस आशा के साथ लोगों ने उनको बहुमत दिया है, वो उन सभी उम्मीदों और आशाओं पे पूरा उतरेंगे। हमने पिछले दस साल में जनता ने जो मौका दिया हमें, उन दस सालों में हमने बहुत सारे काम किए। शिक्षा के क्षेत्र में, स्वास्थ्य के क्षेत्र में, पानी के क्षेत्र में, बिजली के क्षेत्र में और भी अलग अलग तरीके से लोगों को राहत पहुंचाने की कोशिश की उनकी ज़िंदगी में, और दिल्ली के इंफ्रास्ट्रक्चर को भी हमने सुधारने की कोशिश की। अब जो जनता ने हमें निर्णय दिया है, हम न केवल एक कंस्ट्रक्टिव ऑपोजिशन का रोल निभाएंगे, बल्कि हम समाज सेवा, जनता के सुख दुख में काम आना, व्यक्तिगत तौर पे जिसको भी जो ज़रूरत होगी, हम लोगों के सुख दुख में हमेशा काम आएंगे, क्योंकि हम राजनीति में कोई सत्ता के लिए नहीं आए। हम राजनीति को एक ज़रिया मानते हैं जिसके ज़रिए जनता की सेवा की जा सके, जिसके ज़रिए लोगों के सुख दुख में काम आया जा सके। वो काम हम करते रहेंगे और हमें आगे भी इसी तरह से जनता के सुख दुख में काम आना है।
मैं आम आदमी पार्टी के सभी कार्यकर्ताओं को बहुत बहुत बधाई देना चाहता हूं। वो बहुत शानदार चुनाव लड़े, बहुत मेहनत की, उन्होंने बहुत कुछ सहा इस पूरे चुनाव के दौरान। उन्होंने बहुत शानदार चुनाव लड़ा, इसके लिए मैं उन सबको, सभी कार्यकर्ताओं को बहुत बहुत बधाई देना चाहता हूँ। नमस्कार।
బాపట్ల జిల్లా చీరాల పట్టణంలో క్రీడా ప్రోత్సాహానికి ఒక ముఖ్యమైన ఘట్టంగా ఎన్ఆర్ఎన్పిఎం బాయ్స్ హై స్కూల్ క్రీడా మైదానంలో చీరాల ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాల మిత్రులు నిర్వహించిన ఫుట్బాల్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గజవల్లి శ్రీనివాసరావు హాజరై తొలి బంతిని గోల్ కొట్టి టోర్నమెంట్ను ప్రారంభించారు. ఆయనతో పాటు జనసేన పార్టీ జిల్లా వీర మహిళా నాయకురాలు Karampudi Padmini, senior journalist S V Krishna Reddy and print electronic media జర్నలిస్టులు, ఫుట్బాల్ ఆటగాళ్లు పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్ సందర్భంగా ఎన్ఆర్ఎన్పిఎం హైస్కూల్ క్రీడా మైదానము యువకుల క్రీడా స్ఫూర్తితో నిండిపోయి ఆహ్లాదకరమైన వాతావరణం సంతరించుకుందని, ఇలాంటి పోటీలు యువతలో క్రీడా స్ఫూర్తిని పెంచేందుకు, శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు దోహదపడతాయని నిర్వాహకులు అభిప్రాయపడ్డారు.
ప్లేయర్స్ అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. అలాగే ఆట తీరు కూడా అదే విధంగా కనబరిచి.
మొట్టమొదటగా ఈ బిఆర్ అంబేద్కర్ జర్నలిస్ట్ అసోసియేషన్ వారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీడియా వారు ఈ ఇక్కడ ఫుట్బాల్ని ఇక్కడ ఆడించటం, అదిగాక మేము ఇక్కడ చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుకున్న స్కూల్లో జరగటం చాలా ఆనందదాయకం. అలాగే క్రీడలు అంటే చాలా ఉల్లాసవంతంగా, ఉత్సాహంగా, ఎంతో ఆరోగ్యంతో కూడుకున్నటువంటి ఆటలు ఇవి. వీటి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని సక్రమంగా వినియోగించుకొని ఇప్పుడు ఇక్కడ లోకల్లో ఆడే బాయ్స్ అందరూ కూడా జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయి మరియు నేషనల్ స్థాయిలో కూడా వెళ్ళి మీరు అనేక పతకాలు సాధించి మీ యొక్క అభ్యున్నతికి మీరే బాటలు వేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. మీరు ఇప్పుడు ఆడి జిల్లా స్థాయిలో, నేషనల్ స్థాయిలో ఆడితేనే మీరు చిన్న వయసులో ఉన్న యువకులు మీకు సత్వర భవిష్యత్తు అనేది ఈ క్రీడల ద్వారా మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చాలా చాలా మీకు కల్పిస్తూ ఉంది. ఇలాంటి పథకాలు వీటి ఈ ఆట ద్వారా మీరు అనేక పథకాలు సాధించి మీ యొక్క జీవితాన్ని మెరుగుపరుచుకొని చక్కగా ఉండవలసిందిగా మనవి చేసుకుంటూ, అలాగే ఈరోజు first game Narasaraopet versus C F C local Kotupalli వారు ఈరోజు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు.
C F C
కనుక వీరికి ఇరు జట్లకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇద్దరు తమ వంతు మేమా మేమా అన్నట్లుగా పోటీపడి విజయం సాధిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికంటే సీనియర్ జర్నలిస్ట్ ఎస్వి కృష్ణారెడ్డి గారు కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మోస్ట్ సీనియర్ జర్నలిస్ట్ చీరాల.
మీరందరూ చక్కని విజయం సాధిస్తారని ఆశీస్సులు ఎప్పుడూ మీకు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.
ఒక్కళ్ళు స్పోర్ట్స్ అంటే అసలు ఆటలు ఎంత ముందుకెళ్ళొచ్చు అంటే అది మనకి చాలా బాగుంటది. స్పోర్ట్స్ అన్ని రంగాల్లో స్పోర్ట్స్ మంచి చెప్పుకోదగ్గ విషయం. ప్రతి ఒక్కళ్ళు స్పోర్ట్స్ లో ముందుకెళ్ళాలి. చదువుల పట్ల, అన్ని విలువల పట్ల డాక్టర్ బి బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, ఆలోచనల ప్రకారం మీరు ఎలా ముందుకెళ్ళాలి, చదువులోనే కాదు ప్రతి ఒక్క రంగంలో ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్ళాలి అనేది మన ఆలోచన. స్పోర్ట్స్ ఈ క్రీడా రంగంలో ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్ళి మంచి ఆశయాలు, మంచి ఆలోచనతో మంచి విజయాలు సాధించాలని ప్రతి ఒక్కళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పద్మిని గారిని కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ స్పోర్ట్స్లో ఎంత ఆసక్తిగా మీరు విజయం చేకూర్చుకుంటారో మీ లైఫ్ లాంగ్ కూడా అదే విజయ బాటలో నడిచింది. మీకు విద్యాబోధనతో క్రీడాకారులతో చాలా అత్యంత సంబంధం. ఏ మన పెద్దలు మనకి ఇచ్చిన ఒక వంశవృక్షం లాంటి ఈ యొక్క క్రీడ క్రీడాకారు కారులుగా మీరు విజయం చేకూర్చుకోవడానికి ఎక్కడి నుంచో ఒక టీములుగా వచ్చి మా చీరాల నియోజకవర్గంలో ఎన్ఆర్ఎఫ్ హై స్కూల్లో మీరు ఈ క్రీడారంగంలో ఆడుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ విజయం చేకూర్చాలని చెప్పి నేను ఆశించుకుంటున్నాను.
పట్టణ అధ్యక్షులు గజవల్లి సీను గారు, అలాగే చీరాల జనసేన అధ్యక్షులు వీర జనసేన అధ్యక్షురాలు వీర మహిళా అధ్యక్షురాలు కారంపూడి పద్మిని గారు మనకి ముఖ్య అతిథులుగా వచ్చారు. గజవల్లి సీనన్న గతంలో కూడా మంచి ప్లేయరు. స్పోర్ట్స్ అంటే ముందు వెనక చూసుకోకుండా అందరినీ సాయం చేసే వ్యక్తి. కాబట్టి గజవల్ల గజవల్లి సీనన్న మన స్పోర్ట్స్ తరఫున మనం ఏమి వెళ్ళినా కాదనకుండా అందరికీ హెల్ప్ చేస్తారు. కాబట్టి గజవల్లి సీనన్న సందర్భంగా ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా పిల్లలు.
నాలుగు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.